ఆధ్యాత్మిక భక్తి channel ప్రేక్షకులకి ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. భారతీయులకి, ప్రవాస భారతీయులకి కూడా శ్రీరామనవమి సందర్భంగా నేను తరిస్తూ అందరినీ తరింపజేయాలన్న సంకల్పంతో మూలరామాయణ వాల్మీకి రామాయణ శతశ్లోకి రామాయణంలో వంద శ్లోకాలు కూడా నారదుడు వాల్మీకి మహర్షి తెలి తెలియజేశారు. ఆ రామాయణ అంతరార్థాన్ని సంగ్రహంగా, క్లుప్తంగా, సంక్షిప్తంగా మీ అందరికీ తెలియజేయాలనే ఈ శతశ్లోకి రామాయణంలో శ్లోకాలు మీకు ఈరోజు తెలియజేయడం జరుగుతోంది. చక్కగా అందరూ కూడా విని తరించండి. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో ముని మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాదినాదం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం జాయేర్దేవం విజుతనుజం సూత్రవత్యా సమేతం వాగీసాద్యా సుమనసః సర్వానార్థముపక్రమే యన్నత్వా కృతగుచ్చయాస్తుతం నమామి గజాననం. శారదా శారదాంబోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం క్రియా శుద్ధ బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాద్జగద్వ్యాపిని యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాతుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్రేషజాద్యాపహ. అంజనా అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. గోష్పతీకృతవారాసం మససీకృతరాక్షసం రామాయణ మహామాలాం రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్య గాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం కూజంతం రామ రామేది మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. వాల్మీకే మునిసింహస్య కవితావనచారిణః శృణో రామ కథానాదం కోనయాతి పరాంగతిం కోనయాతి పరాంగతిం. రంగధరాతిభంగ ఖగరాజతురంగ విప్పత్పరోత్పరోత్తుంగ తమపతంగ పరితోషితరంగధయాంతరంగ సత్సంగ ధరాత్మజాదయసారస్య భృంగ నిశాచరాభ్యమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి రంగధరాతిభంగ ఖగరాజతురంగ విప్పత్పరోత్పరోతుంగ తమపతంగ పరితోషితరంగధయాంతరంగ సత్సంగధరాత్మజా హృదయ సారస్య భృంగ నిశాచరాభ్యమాతంగ శుభంగ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి అని చక్కగా విశేషంగా మనకి తెలియజేస్తూ ఉంటారు. ఈవేళ చక్కగా శ్రీరామనవమి కావడం, స్వామి యొక్క విశేషమైనటువంటి ఈ రామాయణ వాల్మీకి రామాయణ ప్రవచన కార్యక్రమంలో విశేషంగా మనం ఈరోజు తెలియజేసుకుంటూ ఉన్నాం. అనాదత్యంతో తద్వాక్యం రావణ కాలచోదిత జగామ సహ మారీచ తస్య శ్రమపదం తదా జగామ సహ మారీచ తస్య శ్రమపదం తదా తేన మాయా వినాధూరం అపావాహ్య నృపాత్మజ జహరా భార్యా రామస్య గ్రద్వం గత్వా జటాయుషం. అలాగే రాముడితో పెట్టుకోవద్దు. రామో విగ్రహవాన్ ధర్మ ధర్మ ధర్మం ఎలా ఉంటుందంటే రాముడిని చూస్తే ధర్మం ఇది అని మనం చూడ కళ్ళతో మనం చూడలేం. కానీ రాముడు ధర్మాత్ముడు, మానవ రూపాన్ని ధరించిన ధర్మమే రాముడు. కాబట్టి రాముడు శక్తిమంతుడు, అతనితో విరోధం నీకు తగదు అని రావణాసురుడికి మారీచుడు చెప్పాడు. రావణాసురుడు పెక్కి విధాలుగా వారించినప్పటికీ కూడా పెడచెవిని పెట్టాడు రావణాసురుడు, మారీచుడు చెప్పినప్పటికీ కూడా. ఎందువల్ల రావణాసురుడికి ఆయువు మూడింది కాబట్టి మారీచుడిని వెంట పెట్టుకుని శ్రీరాముడు ఎక్కడైతే ఉన్నాడో ఆ పంచవటి ఆశ్రమ సమీపానికి చేరాడు. పిమ్మట రావణుడు మాయావి అయిన మారీచుని సహాయం కొరకు రామలక్ష్మణుడు వారి ఆశ్రమంలో నుండి దూరంగా సీతాదేవిని దూరంగా పంపేటట్లుగా సీతాదేవిని అపహరించుకుని పోవాలను అని అనుకున్నాడు. వెంటనే ఈ మారీచుని బంగారపల్లిలాగా రూపాన్ని ధరించమన్నాడు. అయినప్పటికీ లక్ష్మణుడు కూడా సీతాదేవికి చెప్పాడు, ఆవిడేమో నమ్మలేదు. కాబట్టి చేసేది లేకుండా ఉంది ఈ విధంగా. అయితే సీతాదేవిని అపహరించుకుని పోయాడు. దారిలో తనకు అడ్డు తగినటువంటి జటాయు అనే పక్షి చూసింది. ఆ గ్రద్ద ప్రాణాలకు తెగించి వాడితో పోరాడింది. వాడు దాన్ని కూడా గాయపరిచాడు. పిమ్మట శ్రీరాముడు ప్రాణ అవసాన దశలో ఉన్న ఆ జటాయువును చూచి ఆ గ్రద్దను రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోయిన వార్తను తెలిపాడు. తెలిసిన రాముడు పాద సన్నిధిలోనే ఆ జటాయు అనే గ్రద్ద కన్ను మూసెను. ఆ జటాయు మృతికి శ్రీరాముడు వ్యాకులతో శోకతప్త హృదయంతో విలవిల్లాడాడు. అంతేకాకుండా అట్లు శోకంగా మునిగి ఉన్నాడు శ్రీరాముడు జటాయునకు అంత్య సమ అంతిమ సంస్కారాలు కూడా రాముడు నిర్వహించాడు. పక్షులన్నా కూడా ఎంత గౌరవం చూడండి రాముడి. తత శైనేన శోకేన గ్రద్వా దగ్ధ్వా జటాయుషం మార్గమానో వనే సీత రాక్షసం సందదర్శ సందర్శ కబంధనామరూపేణ వికృతం ఘోరదర్శనం తం నిహత్య మహాబాహుర్దహద్దా స్వర్గతాత్యస. అలాగే శ్రీరాముడు సీతాదేవికి అడవిల్లో అన్వేషిస్తూ కబంధుడు అనే పేరు గల రాక్షసుని కనుక్కున్నాడు. అతడు వికృత రూపంతో చూచి భయంకరుడుగా ఉండెను. ఆ మహాబాహుని శ్రీరాముడు ప్రాణాలను హింసించుచున్న ఆ దానవుడు హతమార్చాడు శ్రీరాముడు. కొంత వాడి యొక్క కోరిక మేరకు వాడి కళేబరాన్ని దహనం చేయమన్నాడు. అప్పుడు రాముడు దహనం చేశాడు. వాడు కోరుకున్నట్లుగా వాడు స్వర్గప్రాప్తి కలిగింది. అయితే నచాస్య కథయామాస, వాడు చెప్పాడు అన్నమాట. రావణాసురుడు అనేటువంటి వాడు ఎత్తుకుపోయి ఉంటే ఇక్కడ దగ్గరలోనే సుగ్రీవుడు ఉన్నాడు, అతనితో సంధి చేసుకో, అతని ద్వారా నువ్వు సీతాదేవిని పొందగలుగుతావు, ఆ రావణాసురుడి మీద యుద్ధానికి వెళ్ళవచ్చు, ఈ మార్గంలో వెళ్ళి ఉండవచ్చు అనే కొన్ని విషయాలన్నీ కూడా ఆ కబంధుడు అనేటువంటి వాడి ద్వారా శాపము శాప శాపముక్తుడే కబంధుడు దివ్య రూపంతో స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆకాశంలో నిలబడి శ్రీరాముడితో, ఓ రామ, ఈ సమీపంలోనే నీ భక్తురాలైన శబరి కూడా గురువులు సేవిస్తూ ఉంది. ఆమె స్వభావం అతిథి సత్కారాలు చేయడం, ఆమె నిరంతర భక్తి తత్పరురాలు, ఆమె సన్యాసిని. నీవు ఆ శబరి యొద్దకు వెళ్ళుము అని ఇతడు చెప్పాడు. ఎందుకంటే ఇలా శబరిని కలుసుకోవడం, దీని ద్వారా సుగ్రీవుడి ద్వారా మైత్రి ఏర్పడటం ఇవన్నీ జరుగుతాయని కబంధుడికి తెలుసు అన్నమాట. అందుకే రాముని శబరి దర్శనం కోసం వెళ్ళమన్నాడు. నచాస్య కథయామాస శబరీం ధర్మచారిణీం శ్రమణీం ధర్మ నిపుణాం అభిగచ్చేతి రాఘవ సోభ్యగచ్చన్ మహాతేజ శబరీం శత్రుసూదన శబర్యా పూజితా సమ్యక్ రామో దశరథాత్మజ పంపాతీరే హనుమత సంగతో వానరేణ హనుమద్వచనం చైవ సుగ్రీవేణ సమాగతః. కాబట్టి శత్రువులు రూపుమాపేవాడు మహాతేజస్శాలి అయిన శ్రీరాముడు శబరి దగ్గరకు వెళ్తూ ఉన్నాడు. శబరి భక్తి శ్రద్ధలతో కొసరి కొసరి ఫలాలను పెడుతోంది. అలాగే పంపాతీరంలో ఈ విధంగా, ఎందుకంటే అండి శబరి చాలామంది అనుకుంటారు మాత మాతంగ మహర్షి యొక్క శిష్యురాలు శబరి మాట. ఇప్పుడు చిన్నపిల్లగా ఉండగానే ఆశ్రమంలో ఉంది. అయితే ఆయన గురువుగారు చెప్పారు, అమ్మ శబరి, రాముడు వస్తాడు ఇక్కడికి, రామదర్శనం అవుతుందా, నాకు ఎప్పుడు మోక్షం కలుగుతుంది అని అడిగింది ఆవిడ. రామదర్శనం అనంతరమే నీకు మోక్షం కలుగుతుంది, నువ్వు తరించగలుగుతావు, రాముడు మన ఆశ్రమానికి వస్తాడు, కనిపెట్టు నుండు అని చెప్పాడు. కాబట్టి అప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి ముసలి వయసు వచ్చేసింది, చాలా పెద్ద వయసు వచ్చి అప్పటి వరకు కూడా రాముడు రోజు కూడా పువ్వుల పేరు ఎప్పుడు రాముడు వస్తాడా, ఏ రోజు రాముడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేది శబరి. ఒకానొక సమయంలో రాముడు చాలా సంవత్సరాలు ఇక్కడ వృద్ధాప్యం కూడా వచ్చింది. అప్పుడు రాముడు అప్పుడు ఆవిడ పంట అప్పుడు తపశ్శక్తి పండింది అన్నమాట. ఆవిడ రామదర్శనం అయింది, రాముడు వచ్చాడు, కాళ్ళు కడిగింది, సేవించింది. చాలామంది ఎంగిలి పళ్ళు పెట్టిందన్నారు. ఎంగిలి పళ్ళు పెట్టేటువంటి అజ్ఞాని కాదు శబరి. ఆవిడ మాతంగ మహర్షి యొక్క శిష్యురాలు, జ్ఞాని. ఇప్పుడు మన జామ పండు ఉందంటే ఏది ద్వార పండు, ఏది ద్వారగా ఉంటుంది, ఏది పండింది, ఏది పండలేదు, ఏది పచ్చిగా ఉందో మనం ఎలా చెప్పగలుగుతామో శబరి కూడా అలా గుర్తించి ఆ ఫలాల్ని చూసి ద్వా ఇది ద్వారగా ఉంటుంది తిను రామ లక్ష్మణ ఇది తిను అని చెప్పి రాముడికి లక్ష్మణుడికి పెట్టింది తప్ప ఎంగిల్ చేసి పెట్టేటువంటి అజ్ఞాని కాదు ఆవిడ. కాబట్టి చాలా తప్పు. మన కవులు కల్పాలు ఎక్కువగా కల్పించేస్తారు కొంతమంది. ఆ విధంగా ఎంగిలి పళ్ళు తింది, ఎంగిలి పళ్ళు పెట్టింది రాముడికి అనుకుంటా. మూఢభక్తురాలు కాదు శబరి. కాబట్టి ఆవిడ ఈ పండు బాగుంటుంది, ఈ పండు బాగుంటుంది ఏరి ఏరి రాముడి ప్రేమగా తినిపించింది తప్ప ఎంగిలి పళ్ళు శబరి పెట్టలేదు. పంపాతీరమన శ్రీరాముడు నారదుడైనటువంటి పంపాతీరమన శ్రీరాముడు వానరుడు హనుమంతుని కలుసుకున్నాడు. ఆ పంపాతీరం దగ్గరలో సుగ్రీవుడి యొక్క రాజ్యం ఉంది కాబట్టి హనుమంతుని చూశాడు అక్కడ మొదటిసారిగా. ఆ వానరోత్తమన సూచనలు అనుసరించి రాముడు సుగ్రీవుడు దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరో ఏంటి అన్ని అడిగారు చెబుతూ ఉన్నాడు హనుమంతుడు. సుగ్రీవుడి దగ్గర వెళ్ళడం కోసం మైత్రి చేసుకుని కమందుడు చెప్పాడు కదా, దానివల్ల మైత్రి కోసం ఈ హనుమంతుడు కలుసుకుని ఆయనతో మాట్లాడి మహాపండితుల్లో నవవ్యాకరణ పండితుల్లో ఉన్నాడు కాడు లక్ష్మణ అతనితో మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు అని కూడా లక్ష్మణుడు కూడా రాముడి హెచ్చరిక. మనం మాట్లాడే విధానాన్ని బట్టి మనం ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం అనే విషయం కూడా తెలుస్తుంది. ఆడు పండితుడా కాదా అని కూడా తెలిసిపోతుంది అన్నమాట. కాబట్టి రాముడు గుర్తించి హనుమంతుడితో మాట్లాడి చాలా జాగ్రత్తగా మాట్లాడు, విను, విన్నాక మాట్లాడు అని లక్ష్మణుడు చెబుతాడు. సుగ్రీవాయ చ తత్సర్వం సంసగ్రామో సంసద్రామో మహాబలః అదితస్తదు యత్ యథావృత్తం సీతయాచ విశేషితః. మహావీరుడైన శ్రీరాముడు సుగ్రీవుడు తన వృత్తాంతమునంతయు కూడా తెలి తెలుపు. హనుమంతుడు చెప్పాడు, నేను సుగ్రీవ దూతను, సుగ్రీవుడు సేవకుడు నేను అని హనుమంతుడు చెప్పాడు. ఇక్కడ మా రాజుగారు సుగ్రీవుడు రండి కలుసుకుందిరిగా అని అన్నారు. ఆయన మైత్రి చేసుకోవడం కోసం హనుమంతుడే రాముడికి సుగ్రీవుడికి మైత్రి ఏర్పాటు చేశాడు. అప్పుడు సుగ్రీవుడు తన బాధనంతా కూడా హనుమంతుడు రాముడు వారికి చెప్పారు. అయ్యా, ఇలాగా వాలి వల్ల మా సోదరుడి వల్ల నాకు ఇబ్బంది కలుగుతోంది, మా ఇద్దరికి ఈ విధంగా ఉందని బాధపడ్డాడు. ఏం బాధపడి ఇద్దరిది కూడా ఒకటే సమస్య అన్నాడు. సుగ్రీవుడు కూడా ధైర్యం చెప్పాడు రాముడికి. నీ బాధ ఏమిటంటే రాముడు కూడా చెప్పడం జరిగింది. సీతా అపహరణం గురించి సీతా అపహరణం గురించి కథ అంతా కూడా ఆయన కూడా వివరించారు. ఒకరికొకరు స్నేహం చేసుకుందాం, ఒకరికొకరు మేలు చేసుకుందాం, దానివల్ల నాకు రాజ్యము సైనికుడు అందరూ ఉన్నారు కాబట్టి వానర సైన్యంతో రావణ ఎవరైతే తీసుకువెళ్ళారో వాళ్ళని వధిద్దాం, సీతాదేవిని తీసుకొద్దాం, అలాగే నా సమస్యను ముందుగా నువ్వు సాల్వ్ చేయమని, నా సమస్యను నువ్వు పరిష్కారం చేయమని సుగ్రీవుడు రాముడిని అడగడం జరిగింది. తప్పనిసరిగా నీకు నేను మేలు చేస్తాను, ధర్మం ఎక్కడుంటే అక్కడైనా ధర్మంగానే యుద్ధం చేస్తాను కాకపోతే అని రాముడు సుగ్రీవుడు మాట ఇచ్చాడు. స్నేహం చేసుకున్నారు అగ్నిసాక్షిగా వాళ్ళు. సుగ్రీవాచ్చసి తత్సర్వం శ్రుత్వా రామస్య వానరః చకారం సఖ్య రామేణ ప్రీత్యైచైవాగ్నిసాక్షికం. సుగ్రీవుడు రాముడు కూడా విశేషంగా అగ్నిసాక్షిగా వాళ్ళు స్నేహం చేసుకున్న మైత్రిని నెలకొల్పుకున్నారు. పెంబడ సుగ్రీవుడు దిక్కుతుడై ఉండుట గమనించిన రాముడు నీ దుఃఖానికి గల కారణం ఏమిటి అని చెప్పాడు. సుగ్రీవుడు తనపై మొదట వాలికి గల ప్రేమను విశ్వాసాన్ని, తర్వాత ఏర్పడిన తన భార్యని వాలి అపహరించాడని తన బాధనంతా కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా ఏం జరిగింది, వాలిని రాముడు వధించాడా, ఏం జరిగిందనే విషయాలు రేపు తెలియజేద్దాం. ఈరోజు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
ఆధ్యాత్మిక భక్తి channel ప్రేక్షకులందరూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఈ సందర్భంగా భారతీయులకి, ప్రవాస భారతీయులకి కూడా ఆధ్యాత్మిక channel తరపున మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. ఈరోజు స్వస్తి. మిగతా విషయాలు రేపు చూద్దాం.